Welcome to my channel అండి. మళ్ళీ ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఉల్లికాడలు చూపిస్తున్నాను రెసిపీ అంటున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పకోడీ మామూలు ఉల్లిపాయలతో చేసుకుంటాం కదా, ఈ ఉల్లికాడలతో కూడా చాలా బాగుంటుందండి. నేను ఉల్లికాడలు శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను సన్నగా. తర్వాత కరివేపాకుని అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, దీనికి సరిపడినంత శనగపిండి వేసి, తర్వాత ఉప్పు, బేకింగ్ సోడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పకోడీ ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. పక్కన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. పకోడీ చాలా బాగుంటుంది. లోపల ఆనియన్స్ తగులుతూ ఉంటాయి కదా, స్ప్రింగ్ ఆనియన్స్ మనకి బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీకైతే ఈవినింగ్ టైంలో ఏం తినాలనిపిస్తుందో నాతో కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చాయ్ని పకోడీ చేసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది కదా. బాయ్ అండి.